లై డిటెక్టర్ పరీక్షలు ఇద్దరం చేయించుకుందామంటూ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాలు విసిరారు. ఈడీ విచారణ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడిన కేటీఆర్ లైవ్లో లై డిటెక్టర్ పరీక్షలను నేను సిద్ధమంటూ సవాల్ చేశారు. మళ్లీ విచారణకు రావాలని ఈడీ పిలవలేదన్న ఆయన పిలిస్తే వస్తానని కేటీఆర్ పేర్కొన్నారు.
రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు, నీకు నిజాయితీ ఉంటే, నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం. నేను తయారుగా ఉన్నా, నువ్వు ముందుకు రా, జడ్జి గారి ముందు కూర్చుందాం. న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం. మీ మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, నీ మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది, నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది. మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా, న్యాయ మొత్తం మీడియా ఉంది కదా, లైవ్ టీవీ పెట్టండి. నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట. మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి, ఆ కేసు ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి. ఇద్దరికి కూడా లై డిటెక్టర్ పరీక్ష మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలు అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్న ఇంతమంది టైం వేస్ట్ కక్ష సాధింపు విచారణ.